Hi, this is Priya. Welcome to K R five News. రుద్రూరులో వైభవంగా రుక్మిణి పాండురంగ కళ్యాణ మహోత్సవం. నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండల కేంద్రంలో విఠలేశ్వర ఆలయంలో శుక్రవారం రుక్మిణి పాండురంగ కళ్యాణ మహోత్సవం వంగ- వైభవంగా నిర్వహించారు. ఆలయంలో పండరీపూర్ సాంప్రదాయాన్ని అనుసరించి గత నెల రోజులుగా ఆలయ అర్చకులు రామశర్మ కులకర్ణి, పవన్ శర్మ ఆధ్వర్యంలో కాకడ హారతి ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. తెల్లవారుజామున భక్తులు ఆలయానికి వచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి బ్రాహ్మణుల ఆశీర్వాదం తీసుకుంటున్నారు. రేపు ముగింపు పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు చిదుర వీరేశం తెలిపారు. అన్నదాన కార్యక్రమం ఏర్పాట్లు చేస్తున్నట్లు వారు తెలిపారు.
నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని.
యొక్క కళ్యాణము జరిపించినాము. దాని తర్వాత స్వామివారికి ఈ రోజున సాయంత్రము దేవాలయ ప్రాంగణం మొత్తం కూడా దీపారాధన చేస్తున్నాము.
వ్యవసాయో వ్యవస్థాన సంస్థాన సాధనోయ పరది పరమా శుష్ట శుష్ట పుష్ట సుదేక్షణ విరామో విరజో మార్గో నేయో లయో లయ వీరశక్తిమాతా శ్రేష్టో ధర్మో ధర్మ విదుత్తమ వైకుంఠ పురుష ప్రాణ ప్రాణదో ప్రాణభక్తుడు హిరణ్యగర్భ చక్షుర్భ్యో వ్యాప్తో వాయురదోక్షజ ఋతు సుదర్శన కాల పరమేష్టి పరిగ్రహ రుద్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణ స్థాన స్థావరస్థానో చవానో దీర్ఘమర్జ భద్రో ధర్మో మహాకోశో మహాభోగో మహాధన కవిర్వీర కవిష్టో భూషణమయ రచనే నక్షత్రే చమత్కారసవి యజ్ఞ కర్తుం కర్తుం సుగతి సర్వదర్శి ముక్తాత్మా పురుషోత్తమో
ఈ దీపారాధన అనేది మన జ్యోతి. ఒక్కరోజు మనం దీపారాధన కూడా చేస్తే మనము కార్తీక మాసంలో బ్రహ్మలోక ప్రాప్తి ఉంటుందంట. కాబట్టి ఈ నూట ఎనిమిది దీపాలు గిట ముట్టిస్తే కార్తీక మాసం పున్నమ రోజున మనము ఏదైనా తెలిసి తెలియక ఏ గ్రహచారాలు గోచారాలు ఉన్నా కానీ తొలగిపోయి వీళ్ళకు బ్రహ్మలోక ప్రాప్తి ఉంటుందని చెప్పారు. కావున ఈ యొక్క మహత్తర కార్యక్రమాన్ని భక్తులు అందరూ, కమిటీలు కానీ భక్తి జనులు కానీ అందరూ సహకారాలతో ఈ కార్యక్రమం అయింది. కాబట్టి దాని తర్వాత రేపు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. దాని తర్వాత మరి ఇంకా రెండు రోజులు కార్యక్రమం ఉంటుంది. దీని తర్వాత సమాప్తి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మా యొక్క బ్రాహ్మణుల ఆశీర్వాదము యావతు రాష్ట్రము, భారతదేశము సుఖశాంతులతోని లోక కళ్యాణాలు, పాడి పంట పశు వస్త్రాలు కలిగి వీళ్ళకు అందరు కూడా ఆ యొక్క రుక్మిణి పాండు కృపా కటాక్షాలు ఉంటాయి. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
దాతుః భూత మనోహర వికర్త విశ్వబాహుర్మహీధర ప్రతీత ప్రాణ ప్రాణదో వాసవాయుధ అపానే గణిస్తామ అప్రమత్తో ప్రతిష్టత చంద్రధరో దుర్యో వరదో వాయువాహన వాసుదేవో బృహద్భాను రణదేవ పురందర అశోకసారవస్థాన శూరశౌరాజినేశ్వర అనుకూలాశితావస్థ పద్మనిధీక్షణ పద్మనాభోరవిందాక్ష పద్మగర్భ శరీరము మహాచతుర్భుజముద్దాత్మ మహాక్షో గరుడధ్వజ అతుల తలో భీమ సమయజ్ఞో హరిర్హరి సర్వలక్ష్మణ లక్ష్మణ్యో లక్ష్మీమాన్.
పండరనాథ్ భగవానికి జై. రుక్మిణి పాండురంగ దేవాలయంలో గత మనకు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఈ కాకడ అనే కాకడ ఆరతిని పండర్పూర్ సాంప్రదాయ ప్రకారం నడుస్తుంది. కాబట్టి ఈ కాకడ ఆరతి అనేది మనకు ఈ రోజుకు ముప్పై రోజులు కాకడ ఆరతి, తర్వాత రేపు మనము ముప్పై ఒక్క రోజు కాబట్టి ముప్పై మూడు రోజులు చేస్తాము. కావున ఈ రోజుకు ముప్పై రోజులు కాబట్టి ఈ రోజు రుక్మిణీ పాండురంగ కళ్యాణ మహోత్సవము. ఇది యావతు గ్రామ భక్తులు, కమిటీ అందరూ కలిసి చిన్నలు పెద్దలు అందర సహకారాలతోని అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమము జరిగినది. ఈ కళ్యాణము యా.